నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
నా పేరు వీరపోగు రవి, ఎస్ఎఫ్ఐ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే విద్యార్థులతో ఈ యొక్క అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కీలకమైన అంశం, ప్రధానమైన కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఈరోజు ఒక కూటమి ప్రభుత్వం పది మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేసేదానికి ఈరోజు నిర్ణయం తీసుకుంది. దాన్ని మేము భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా అడ్డుకుంటున్నాం, అడ్డుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంతో మంది కూడా పేద విద్యార్థులు కానీ మరి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినా కానీ చాలా మంది కూడా నా కోచింగ్ సెంటర్లలో పది లక్షల రూపాయలు వేల రూపాయలు తీసుకొని ఈరోజు కోచింగ్ డాక్టర్లు కావాలని చెప్పి ఆశయాలతో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిరాశ కల్పించేటువంటి దుస్థితిని తీసుకొస్తుంది. ఇది సిగ్గుచేట కాదని చెప్పేసి మేము నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మరియు నారా లోకేష్ గారిని కానీ మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం. ఈరోజు ఎంతోమంది పేద ప్రజలు కన్నీరు మీరు కారుస్తూ మీరు కన్నీరు కారణమవుతున్నారు. దీన్ని మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మన పులివెందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఈరోజు రాజకీయ కక్ష సాధింపుతోనే కేవలం ఈరోజు ప్రయత్నం చేసే ప్రకారం నడుస్తూ ఉంది. ఈ యొక్క సిగ్గుచేట కాదని చెప్పేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు, ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉన్నాడు, అదేవిధంగా ఇక్కడ కడప నగరంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరియు జిల్లాలో ఎమ్మెల్యే ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. కానీ దీని గురించి ఎందుకు ప్రస్తావన చేయాలని చెప్పేసి మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం. మీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇప్పటికైనా కూడా ఏదైతే మీరు నిర్ణయం తీసుకున్నటువంటి ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో మీరు ఉన్నారు, దాన్ని వెనక్కి తీసుకోవాలి. దీని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వమే ఆధీనం తీసుకొని ప్రభుత్వమే మెడికల్ మెడికల్ నిర్వహించాలని చెప్పేసి మేము ముక్కుసూటిగా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు ఇవ్వాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో వంటి వస్తువులు కల్పించాలి, వాళ్ళకి కావాల్సిన మూడు వేల రూపాయలు మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబో రోజుల్లో పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాం. అదేవిధంగా ఈ నెలలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, దానికోసం కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ ముట్టడి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. సిగ్గు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం, సిగ్గు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాజీనామా చేయాలి. విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. సిగ్గు విద్యారంగ సమస్యలు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, సిగ్గు విద్యారంగ సమస్య ప్రభుత్వం. We want justice. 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 నిర్వహించాలి ప్రభుత్వం. We want justice. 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 నిర్వహించాలి.